ప్రపంచంలో మనతో పాటు ఎప్పుడూ ఉండేది ఇద్దరే, ఒక్కరు దేవుడు, ఒక్కరు పేదలు. పేదలు ఎల్లప్పుడూ మీతోనే ఉంటారని దేవుడు అంటాడు. సదాకాలము నేను మీకు తోడై ఉంటాను అని అంటాడు. వీళ్ళిద్దరిని మనం విడిచిపెట్టకూడదు. మన ఇంట్లో మన భార్య మనల్ని విడిచిపెట్టేయచ్చు, బహుశా చనిపోవచ్చు, భర్త చనిపోవచ్చు, పిల్లలు కూడా మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు. పేదలు ఎప్పుడు మనల్ని వదలరు, దేవుడు ఎప్పుడు మనల్ని వదలడు. మనల్ని వదలని వారిని మనము వదలకూడదు. మనల్ని వదలని వారిని మనము వదలకూడదు. పేదలకు మనము సహాయం చేస్తే bible అంటది, పేదలను కనికరించువాడు అప్పించువాడు. యాభై రూపాయలు ఇచ్చి అన్నే ప్రభా యాభై రూపాయలు నీకు అప్పించిన రాసుకో అని చెప్పేసి పోతా ఉండు. నేను అదే చేస్తాను, నిజంగా అట్లే చేస్తాను. దరిదాపు దేవుని మహిమార్థం చెప్తాను. నేను ప్రతి ఆదివారము మన చర్చి దగ్గర డెబ్భై ఎనభై మంది పేదలు ఉంటారు. వేడి వేడి భోజనం వాళ్ళకు పెడతాను, పాకెట్ మనీ ఇస్తాను, ముప్పై రూపాయలు ఇస్తాను. కండిషన్ చూసి నలభై, డెబ్భై, నలభైలు ఎంత, ముప్పైలు ఎంత, రెండు వేల చిల్లర అవుతుందేమో ఇస్తాను. నేను నెల దాటే లోపుగా కనీసం పన్నెండు వేలైనా పేదోళ్ళకి ఇస్తాను. నాకుందో లేదో. ఎందుకు ఇస్తానంటే అప్పు అక్కడ అక్కడ చేరిపోతూ ఉంటుంది. అక్కడ వడ్డీ ఎక్కువ. ఇండియన్ బ్యాంకులో, స్టేట్ బ్యాంకులో, యాక్సిస్ బ్యాంకులో, కోటక్ బ్యాంకులో దరిద్రులు తక్కువ ఇస్తారు, ఆయన ఎక్కువ ఇస్తాడు. హల్లెలూయా. తమ్ముడు మీరు కూడా మీరు కూడా ఏ బ్యాంక్ లేకపోతే అది జీసస్ బ్యాంక్ లేకే. ఏ బ్యాంక్ లేకపోతే అది జీసస్ బ్యాంక్ లేకే. అది దివాలా తీసే పనే లేదు. ఈ పొద్దు రేపు మోడీ ఇండియన్ బ్యాంక్ మీద చేయి పెట్టినాడు అనుకో, ఎవరికి పోయి చెప్పుకుంటాము? సార్ చెక్ బుక్ ఉంది, పోయి ముట్టించుకునే పెట్టుకోయా, పోయి ముట్టించుకోయా, నువ్వు మేనేజర్ కదా, నా పని అట్లే ఉంది, నేను కూడా బుక్కులు పోయి ముట్టించుకుంటూ ఉన్నాను. మే డబ్బులకి ఎక్కడికి పోయేది? ఆయన దగ్గర పోయి అడిగా. దయచేసి గమనించాలి. అందుకే ప్రభు మాట అంటాడు, మీరు ఇక్కడ డబ్బు దాచుకుంటే దొంగలు దొంగిలిస్తారు, చిమ్మెట కొట్టేస్తుంది, మీ డబ్బుని పరలోకంలో దాచుకోండి అన్నాడు. ఎక్కడ దాచుకోమన్నాడు? అందరూ చెప్పాలా. ఎక్కడ దాచుకోమన్నాడు? ఎట్లా దాచుకోమన్నాడు? పరలోకంలో దాచుకునేకి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి సేవకి ఇవ్వండి, ఒకటి పేదలకు ఇవ్వండి. రెండు మార్గాలు. ఒకటి దేనికి ఇవ్వచ్చు, ఇంకొకటి దేనికి ఇవ్వచ్చు. కాబట్టి మీ డబ్బంతా ఈరోజే డ్రా చేయండి. సేవకో పేదోళ్ళకో డైరెక్ట్గా బ్యాంక్కి వెళ్ళిపోతుంది. నేను జోక్ చేయడంలే, కనికరమును ప్రేమించుట.
కనికరమును ప్రేమించుట. దయచేసి గమనించాలి. ఎవరైనా వచ్చి అయ్యా చొక్కా లేదు, ఇచ్చేయి. పోయి నీకు పట్టంది పదేళ్ళ కిందట కొనింటావు చూడు, బటన్స్ పట్టక పొట్టు ఇట్లా ఇట్లా వస్తుంది, అది ఎత్తుకొని రావద్దు. నిన్న మొన్న కుట్టించుకున్న చొక్కా ఎత్తుకొచ్చి ఇవ్వండి, తొడుక్కోరా అనని. దయచేసి గమనించాలి, కనికరమును ప్రేమించుట. ఎవడో చెప్పులు లేకుండా ఎండలో కాళ్ళు కాళ్ళు గాలిపోయి పోతూ ఉంటాడు, మనకి చెప్పులు కూడా లేవే పాపము అనద్దు. కనికరమును ప్రేమించు. రే ఇట్రా, నీ చెప్పుల సైజు ఎంత అని అడుగు. తెలియదు సార్ అంట. బండిలో కూర్చోపెట్టుకుని పద చెప్పుల షాప్కి పోయి కొత్త చెప్పులు అరగనివి కొని కనికరమును ప్రేమించు. ఇదంతా ఎక్కడ జమ అవుతూ ఉంటుంది? పరలోకంలో. నిజంగా నేను అట్లే చేస్తాను, దేవుడు నాకు అట్లే ఇస్తా ఉన్నాడు. నేను చాలా రోజులు అట్లే చేసి ఈవెన్ పది రూపాయలు ఇచ్చిన ప్రభా దయచేసి రాసుకో. అది మీకు జోక్గా ఉండొచ్చు, అది నేను సీరియస్గా.